క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క ప్రత్యక్షత అరుదు అన్న మాట మనం చూస్తున్నాం. దాని కారణం 2వ వచనంలో కూడా మనం గమనించగలుగుతాం. ఆ కాలమందు ఏలీ కన్నులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగాను. దేవుడే ప్రత్యక్షం అవ్వకపోతే, దేవుడే మాట్లాడకపోతే 10,000 మంది మనతో మాట్లాడినా వ్యర్థమే కదా. ఇక్కడ ఒక విషయం మనకు అర్థం అవ్వాలి. దేవుడు ప్రత్యక్షం కావటం లేదా, దేవుడు మాట్లాడడం లేదా, లేక ఆయన దగ్గర నుంచి పొందేవారు కరువయ్యారా? కీర్తనకారుడు అంటాడు 74వ కీర్తనలో 9వ వచనం చూడండి జాగ్రత్తగా. సూచక క్రియలు మాకు కనబడటం లేదు, ఇకను ప్రవక్తయు లేకపోయెను, ఇది ఎంతకాలం జరుగునో దాన్ని ఎరిగినవాడు మాలో ఎవడూ లేడు. ఇది అసలైన కారణం. సూచక్రియలు మాకు కనబడడం లేదు, దేవుని దగ్గర అడిగి పొందుకునే ప్రవక్త మా మధ్యలో ఎవడు లేడు. ఇలాగే ఎంతకాలం కొనసాగుతుందో మాకు అర్థం అవ్వట్లేదు అంటున్నారు. ఓ బలమైన కారణం, ఏలీ చాలా వృద్ధాప్యంలో ఉన్నాడు, అతనికి మందదృష్టి ఉంది, సరిగా వినికిడి లేదు. పోనీ అతని కుమారులు యాజకులుగా కొనసాగుతున్నారు, హోఫ్ని ఫీనెహాసులు. ప్రజల గురించి వారితో ఏదైనా మాట్లాడదామా అంటే 2వ అధ్యాయం 12వ వచనంలో ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారే మిక్కిలి దుర్మార్గులై ఉండిరని రాయబడింది. మరి ఎవరితో మాట్లాడాలి? 3వ వచనం అంటుంది, దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగాను యెహోవా సమూయేలును పిలిచెను. కేవలం బాలుడైన సమూయేలుతో మాట్లాడడము మాత్రమే రాయబడలేదు. అక్కడ సందర్భం చూడండి, దీపము ఆరిపోతూ ఉండగా లేదా ఆరిపోక మునుపు అని రాయబడింది. ఇది భౌతికమైనటువంటి దీపానికి సంబంధించిన అంశం మాత్రమే కాదు. ఎందుకంటే అక్కడ ప్రధాన యాజకుడైనటువంటి ఏలీ ఆ దీపానికి సాదృశ్యంగా ఉన్నాడు. ఆ కాలంలో దేవుని ప్రజలు నడిపిస్తున్నటువంటి న్యాయాధిపతులు కానీ ప్రవక్తలు కానీ నిజంగా ప్రజలకు ఒక దీపంలాగా ఉన్నారని చెప్పాలి. మీకు మరింతగా ఈ మాట నిశ్చయం కావడానికి యోహాను సువార్తలో 5వ అధ్యాయం 35వ వచనం చూడండి. బాప్తిసమిచ్చి యోహాను గురించి మాట్లాడుతూ, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. దైవజనులు దేవుని ప్రజలకు, దేశానికి వారి తరములో దీపముగా ఉంటే కనీసం ఇంటి యజమానిగా, యజమానురాలిగా మీ ఇంటికి లేదా మన ఇంటికి మనం దీపముగా ఉండలేమా? ప్రభు సెలవిచ్చాడు కదా, మనల్ని ఆయన వెలుగుతో పోల్చాడు కదా, లోకమునకు మీరు వెలుగై ఉన్నారని చెప్పాడు కదా.
మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 15, 16 వచనాల్లో మనుషులు దీపం వెలిగించి కొంచెము కింద పెట్టరు కానీ అది ఇంటి నుండి వారందరికీ వెలిగించుటకే దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. నీ ఇంట నీ జీవితము దీపములాగా ఉంటే, ఆ దీపము దీపస్తంభం మీద ఉంచబడితే నీ పిల్లలు నీ ఇంటి వారందరూ చీకట్లో తొట్టుపడకుండా ఆ వెలుగులో నడిచే అవకాశం ఉంది అన్నట్టుగా ప్రభు మాట్లాడుతున్నాడు. దీపము ఆరిపోక మునుపు యెహోవా సమూయేలుని పిలిచాడు. అంటే ఈ దీపముగా ఆరిపోతుంది. ఏలీ అనే ఆ యాజకుడు వృద్ధాప్యంలోకి వచ్చేసాడు. అతడికి సరిగా వినికిడి లేదు, చూపు లేదు. కనుక ఇప్పుడు సమూయేలుని ఒక దీపముగా ఉంచి దానికి దేవుడు పిలుస్తున్నాడు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే, ఒకరు మాట్లాడినా వినే స్థితిలో లేరు, మరొకరు మాట్లాడినా గ్రహించే స్థితిలో లేరు. సమూయేలు నిండు వృద్ధాప్యంలో ఉన్నాడు, వినలేని పరిస్థితి. సమూయేలు మాట్లాడినా గ్రహించలేనటువంటి బాల్యంలో ఉన్నాడు. కానీ సంతోషకరమైన విషయం ఏంటంటే 19వ వచనంలో సమూయేలు పెద్దవాడు కాగా అని రాయబడింది. ఇది కేవలం శరీర సంబంధమైన విషయమే కాదు, కానీ ఐగుప్తులో తన ప్రజల దురవస్థను చూచేదానికి మోషేలో కలిగిన పెద్దరికం ఉందే, అటువంటి పెద్దరికమే. వయసులో పెద్దవారైనా వారి యొక్క ఆత్మీయ జీవితంలో బాలుగా ఉన్నారని పౌలు గుర్తించి సంఘానికి హెచ్చరిక చేశాడు కదా. మీరు ఇంకా పాలు తాగే పసిపిల్లలాగా ఉన్నారు, మీరు బలమైన ఆహారం తినాలి, ఎదగాలి అని. మీరు ఇంకా పసిపిల్లలాగా ఉన్నారు కనుక నేను బలమైన ఆహారంతో మిమ్మల్ని పోషించలేకపోతున్నాను, శరీరరీతిగా మీతో మాట్లాడాల్సి వస్తుంది అని. యెహోవా పిలిస్తే ఏలి అనుకొని సమూయేలు ఏలి దగ్గరికి వెళ్ళాడు. నేను పిలవలేదు, వెళ్ళి పడుకోమని చెప్పాడు. ఆ తర్వాత రెండవ మారు అలాగే జరిగినప్పుడు ఏలి అలాగే చెప్పాడు. ఇక మూడవ మారు యెహోవా సమూయేలుని పిలిచినప్పుడు ఏలికి ఒక గ్రహింపు వచ్చింది, దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు అని. అప్పుడు ఏలి సమూయేలుకు సలహా ఇచ్చాడు, ఇక మీదట ఎవరైనా నిన్ను పిలిస్తే ఇదిగో నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మని నువ్వు చెప్పాలని సమూయేలుకి చెప్పాడు. సమూయేలుతో యెహోవా మాట్లాడి ఏలి ఇంటి వారికి సంబంధించిన విషయాలన్నీ సమూయేలుకు బోధపరిచాడు. ఆ విషయం ఉదయాన ఏలికి సమూయేలు చెప్పాడు. చెప్పినట్టుగా నెరవేర్చబడింది. ఇది సమూయేలు మొదటి ప్రత్యక్షత, దర్శనము, ప్రవచనం. అయితే 10వ వచనంలో యెహోవా పిలిచినప్పుడు సమూయేలు అంటాడు, నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అని. ఈ దినములలో ఈ మాట అవసరం లేదా? అవసరం లేకపోతే మత్తయి సువార్త 11వ అధ్యాయం 15వ వచనంలో చెవిగలవాడు వినుగాక అని.
ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఒక అధ్యాయంలోనే 4 పర్యాయములు రాయబడింది, చెవిగలవాడు ఆత్మ చెప్పు సంగతులు వినుగా. కానీ ప్రవక్త అయిన యెషయా అంటాడు 50 అధ్యాయంలో, ఆయన నాకు వినుబుద్ధి పుట్టింపగా నేను తిరుగుబాటు చేయలేదు అంటాడు. ఇలాగా నాతో మాట్లాడమని, స్పీక్ ఓ లార్డ్ అని సమూయేలు చెప్పినట్టుగా నీవు నేను చెప్పాల బద్దులమై ఉన్నాం. ప్రతి సమస్యకు ప్రతి సందర్భములో దేవుడు పరిష్కార దిశగా నడిపిస్తాడు, చూపిస్తాడు, మాట్లాడతాడు. వినగలిగిన మనసు ఉండాలి కదా, గ్రహించగలిగిన మనసు ఉండాలి కదా. కనుక ఆయన సన్నిధిలో కూర్చోండి, ఆయనతో సహవాసం చేయండి, ప్రార్థన చేయండి, వాక్యం ధ్యానించండి, కనిపెట్టండి, ఆయన మాట్లాడతాడు. ఇక ముగింపుగా అధ్యాయం చివరి వచనాల్ని మనము 19 నుంచి 21 వచనాలు చూస్తే, సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇజ్రాయెల్ అందరూ తెలుసుకొనిరి. మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలుకు ప్రత్యక్షమగుచు వచ్చెను. సమూయేలు మాట ఇజ్రాయెల్ అందరిలో వెల్లడి ఆయెను. జాగ్రత్తగా గమనించండి, ఈ అధ్యాయము మొదటి వచనము నోతో ప్రారంభమవుతుంది, దేవుని యొక్క దర్శనము వాక్కు లేదని. అదే అధ్యాయము ఎస్తో ముగిస్తుంది, అగైన్ గాడ్ అపియర్స్. బాలుడైన సమూయేలు ఎదిగాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు, అతన్ని దేవుడు స్థిరపరుస్తున్నాడు. పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు అప్పుడు జరుగుతున్నటువంటి కార్యాలు ఈ దినాల్లో జరగట్లేదే అనిపించినట్టుగా ఆలోచిస్తుంటాం. కానీ అప్పుడు మాట్లాడినవాడు, అప్పుడు కార్యాలు చేసినవాడు, మారని మార్పు లేనివాడు నేటికి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సమూయేలులాగా వినేదానికి సిద్ధపడుతున్న వారు ఎక్కడున్నారు? ఇక ఈ పాట ముగిస్తుండగా మనం ఆలోచించాలి, మన వ్యక్తిగత జీవితాల్లో ఏ రెవల్యూషన్ లేదు అంటే, ఏ దర్శనము లేదు అంటే, దేవుని యొక్క ప్రత్యక్షత లేదు అంటే, ఒకటి ఏలీ వలె మందులమైన అయి ఉండాలి, లేదా హోఫ్ని ఫినెహాసుల వలె దుర్మార్గులమైన అయి ఉండాలి, లేదా సమూయేలులాగా గ్రహించలేని బాల్య దశలోనైనా ఉండాలి. దేవుడు మీ అందరికీ ఆత్మీయ పరిపక్వత దయచేయునుగాక. మీకు తోడై ఉండి మీ తరములో ప్రజలకు, మీ కుటుంబాలకు, సంఘాలకు ఆశీర్వాదకరంగా మేము నడిపించునుగాక. God bless you. God bless you.